హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు ఒక స్నాక్ రెసిపీ చూపిస్తానండి. చాలా సింపుల్, అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక కప్పు గోధుమ రవ్వతో ఇలా టేస్టీగా క్రిస్పీగా ఒక స్నాక్ని చేసి చూపిస్తానండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చేసి పెట్టడం కూడా చాలా సింపుల్ అండి. చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చండి. అది ఎలా చేయాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక 4 ఎండుమిర్చిని వేసి ఫోర్స్గా గ్రైండ్ చేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో 2 కప్పుల వాటర్ని తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలాగే మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకోవాలండి. వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని వాటర్ అనేది బాగా బాయిల్ అయ్యేదాకా మరిగించుకోవాలండి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఏ కప్పుతో మనం వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతో రవ్వను తీసుకోవాలండి. ఒక కప్పు గోధుమ రవ్వ అండి, ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వను వేసుకోవాలండి. వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 to 3 మినిట్స్లో మనకి ఇది కుక్ అవుతుందండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకుంటే దగ్గరగా అవుతుందండి. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని ఇలా దగ్గరగా అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఇది ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకొని చేతికి కాస్త నెయ్యిని కానీ లేదంటే నూనెని కానీ రాసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలండి. అంతా ఒకసారి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా చేసుకోవాలండి. పూర్తిగా చల్లారకుండా మనం కలుపుకోవటానికి వీలుగా ఉన్న వేడితో ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలండి. ఇలా చేతికి నెయ్యిని మళ్ళీ అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చేతితో కాస్త ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఈ విధంగా ఉండలుగా చేసుకొని ఫస్ట్ ఇలా ప్రెస్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకొని మిడిల్లో చిన్న హోల్ పెట్టుకోవాలండి. గారెల్లాగా చిన్న హోల్ పెట్టుకోవాలి. ఈ విధంగా హోల్ పెట్టుకొని అన్నీ కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. చిన్న చిన్నగానే చేసుకోండి. ఫ్రై చేయడానికి కూడా చాలా బాగుంటుంది. చాలా త్వరగా కూడా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి బాగా ఆయిల్ అనేది హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం తయారు చేసి పెట్టిన రింగ్స్ని వేసుకోవాలండి.
ఎక్కువగా వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేసిన ఒక 1 are 2 minutes కలుపుకూడదండి. కలుపుకోకుండా ఒక 2 మినిట్స్ తర్వాత గరిటె పెట్టి కొంచెం తిప్పుతూ అన్ని వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అలా అయితేనే మనకి క్రిస్పీగా వస్తాయండి. లేదంటే పైన కలర్ వస్తుంది కానీ మెత్తగా ఉంటాయండి, తినటానికి అంతగా బాగుండవు. అందుకని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా అన్ని వైపులా తిప్పుకుంటూ అన్ని కూడా ఒకసారి ఈ విధంగా కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక 2 మినిట్స్లో మనకి కలర్ అనేది లైట్గా చేంజ్ అవుతుందండి. ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి చాలా ఈజీగా మనం ఈ రెసిపీని చేసి పెట్టొచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఈ విధంగా లైట్గా ఫ్రై అవుతాయండి. ఇంకాస్త గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటేనే క్రిస్పీగా వస్తాయండి. తినేటప్పుడు మాత్రం చాలా బాగుంటాయండి. ఇలా కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక 3 మినిట్స్లో మనకి ఇవి ఫ్రై అయిపోతాయండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలర్ అనేది వస్తే సరిపోతుంది. ఇలా వేయించుకొని తీసేయాలండి. అన్నీ కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకొని టమాటో సాస్తో వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ ప్రాసెస్తో చాలా తక్కువ ఖర్చుతో ఈ స్నాక్ని మనం తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈవినింగ్ టైం ఏదైనా స్నాక్ తినాలంటే ఇలా వెరైటీగా ఒకసారి దీన్ని ట్రై చేయండి. మీకైతే డెఫినెట్గా నచ్చుతుందండి. చాలా బాగుంటుంది. చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.